AndhraPradesh రాష్ట్రానికి పట్టినటువంటి శాశ్వత పీడ ఆ రెండు దినపత్రికలు. ఒకటి రోతనాడు అలియాస్ ఈనాడు, రెండు బూతుజ్యోతి అలియాస్ ఆంధ్రజ్యోతి. ప్రతిరోజు ఎలాంటి విషపూరితమైనటువంటి కథనాల్ని వాళ్ళు రాసి ప్రజల మెదడులోకి విషాన్ని ఎక్కిస్తారో మనం చూస్తానే ఉన్నాం. నిన్నటికి నిన్న ఇంతకంటే దిగజారిపోర్లే అని ప్రతిసారి దిగజారిపోతూ ఈనాడు దినపత్రిక రాస్తున్నటువంటి వార్తలు తర్వాత అడ్డంగా దొరికిపోయిన సిగ్గు శరం మళ్ళీ మొత్తం వదిలేస్తారు. మళ్ళీ ఇంకో రోజు ఇంకో వార్త రాస్తారు. ఎన్నిసార్లు వాళ్ళకి చెప్పినా అర్థం కాదు. మనిషికో మాట గొడ్డుకో దెబ్బ అంటాం. ఏదైతే వాళ్ళు మనుషులా లేదంటే ఇంకేం తెలియదు. మామూలుగా అయితే మనుషులకైతే ఓ మాట చెప్పి చూస్తాం, గొడ్డుకైతే ఓ దెబ్బ చేసి చూస్తాం. మరి ఈ రెండు దినపత్రికలకి ఏ విధంగా చెప్పినా అర్థం కాదు. వాళ్ళు నిరంతరం విషాన్ని ఎక్కించేటటువంటి పనిలో ఉంటారు. ఆ పనిలో భాగంగా రాసినటువంటి వార్త ఇక్కడ చూడండి. నిన్న జగన్మోహన్ రెడ్డి గారి మీద విషం కక్కుతూ YSRCongressParty మీద విషం చిమ్ముతూ రాసినటువంటి వార్త, వివేకా కుటుంబంపై వైకాపా పగ అని హెడ్డింగ్ పెట్టారు. వివేకానంద రెడ్డి గారి కుటుంబం మీద పగబట్టింది YSRCongressParty కాదు, చంద్రబాబు నాయుడు గారు పగబట్టారు. చంద్రబాబు నాయుడు గారు పగబట్టి అంతకుముందు ఆయన్ని ఓడించాలనేటటువంటి దాంట్లో ఏ విధంగా అడ్డదారులు దొక్కి వివేకానంద రెడ్డి గారిని ఓడించారో అది రాయాల్సింది. రాసి ఇక్కడ చూడండి, ఆయన భార్య సౌభాగ్యమ్మ పేరిట ఉన్న ఏడు ఎకరాలు మాయం, పులివెందుల పట్టణంలోని భూములు జగన్ హయాంలో ఇతరుల పేరిట బదలాయింపని చెప్పి అడ్డగోలుగా అబద్ధాల వార్త రాసి అడ్డంగా మరోసారి ఈనాడు దొరికిపోయింది. అయినా సిగ్గే ఉండదు ఈనాడు కిరణ్కి వాళ్ళ యాజమాన్యానికి. మళ్ళీ రేపొద్దున ఇంకో తప్పుడు వార్త రాస్తానే ఉన్నారు. వాళ్ళు రాసినటువంటి వార్తలో చూడండి, భర్త వైఎస్ వివేకానంద రెడ్డిని కోల్పోయి పుట్టెడు దుఃఖంలో ఉన్న వైఎస్ సౌభాగ్యమ్మ కామ కుమార్తె సునీతకు మరో చేదు అనుభవం ఎదురైంది. పులివెందుల్లో సౌభాగ్యమ్మ పేరిట ఉన్న నాలుగు కోట్ల రూపాయల విలువైన ఏడు ఎకరాల మూడు సెంట్లు భూములుండగా వాటిని ఇతరుల పేరిట బదలాయించారు. ఇవన్నీ వైకాపా ప్రభుత్వ హయాంలో కక్ష సాధింపులో జరిగిపోయినట్టుగా తేలింది. ఎవరు తేల్చాడు? నువ్వు మీ బాబు పచ్చి చచ్చిపోయిన రామోజీరావు తేల్చాడు అర్ధరాత్రి. ఎవరు తేల్చాడా? అబద్ధాలు నీకు ఎవరు చెప్పారా? తహసీల్దార్ మీద కూడా అక్కడ విషయం కక్కుతూ రాశారు. తహసీల్దార్ మాధవ కృష్ణారెడ్డి ద్వారా సాగిన అరాచకం అని హెడ్డింగ్ పెట్టి రాసి, పులివెందుల్లో నాలుగేళ్లు పనిచేసిన మాధవ కృష్ణారెడ్డి ఈ భూములు వైఎస్ సౌభాగ్యమ్మ పేరున రెగ్యులర్ ఖాతా నెంబర్ ఏడు వందల అరవై మూడులో ఉండగా అవి నోషనల్ ఖాతాలో three double zero double zero four కిందకు మార్చినట్టు తెలిపారని అబద్ధ వార్త రాశారు. ఇది నిన్న ఎందుకు రాశారో తెలుసా? డిసెంబర్ ఇరవై రెండు నిన్న, అంటే డిసెంబర్ ఇరవై ఒకటి జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు ప్రపంచవ్యాప్తంగా ఏదైతే అంగరంగ వైభవంగా జరిగింది, దాన్ని ఓర్చుకోలేక ఏదో ఒక అడ్డగోలు వార్త రాయాలి కదా, అందుకని చెప్పి విషం చిమ్ముతూ ఈ వార్త రాసి అడ్డంగా దొరికిపోయారు. అసలు దీంట్లో వాస్తవం ఏంటి అని మనం చూస్తే మీకు ఇవాళ సాక్షి దానికి సంబంధించి వివరణ ఇచ్చింది. దుష్ప్రచారంలో ఈనాడు ఎలా బరి తెగించిందో ఈరోజు సాక్షి దినపత్రిక విత్ ఆధారాలతో ప్రచురించింది. ఇక్కడ చూడండి, మాజీ సీఎం జగన్ హయాంలో ఇతర పేరుతో మ్యూటేషన్ చేశారని అప్పటి తహసీల్దార్ మాధవ కృష్ణారెడ్డి లాంటి చర్యలకు పాల్పడ్డారంటూ తప్పుడు ప్రచారానికి ఎలా తెగరేపిందో చూస్తూ, దాంట్లో సౌభాగ్యమ్మ పేరిట వెబ్ల్యాండ్ కనిపించలేంటూ ఈనాడు ఎలా దుష్ప్రచారాన్ని దిగిందో రాసుకొస్తూ వైఎస్ సౌభాగ్యమ్మ పేరుతో ఉన్న భూముల్ని ల్యాండ్ కన్వర్జేషన్ చేయాలంటూ రెండు వేల పద్దెనిమిదిలో దరఖాస్తు చేసుకున్నారు. చంద్రబాబు నాయుడు గారు కదా రెండు వేల పద్దెనిమిదిలో ముఖ్యమంత్రిగా ఉంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అప్పుడు వైఎస్ వివేకానంద రెడ్డి గారు, సౌభాగ్యమ్మ గారు అప్పుడు వాళ్ళు ఏదైతే దాన్ని మ్యూటేషన్ చేయాలని చెప్పి ఏది వివేకానంద రెడ్డి గారు బతికొండంగా, వివేకానంద రెడ్డి గారు బతికున్నప్పుడే సౌభాగ్యమ్మ గారు రెండు వేల పద్దెనిమిదిలోనే దరఖాస్తు చేసుకున్నారు. ఆ మేరకు అరవై ఐదు వేల రూపాయల చలానా కూడా చెల్లించారు. ఆ ఫైల్ను పరిశీలించిన అప్పటి జమ్మలమడుగు ఆర్డీఓ ద్వారా రెండు వేల పద్దెనిమిది మార్చి ఇరవైన ల్యాండ్ కన్వర్జేషన్ కూడా అయింది. అంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, వివేకానంద రెడ్డి గారు బతికున్నప్పుడే ఏదైతే సౌభాగ్యమ్మ గారు ఏదైతే చలానా కట్టారో దానికి సంబంధించి మ్యూటేషన్ కూడా అయింది, దానికి సంబంధించి ల్యాండ్ కన్వర్జేషన్ కూడా అయింది. అప్పటి టీడీ ప్రభుత్వంలో ల్యాండ్ కన్వర్జేషన్ చేపట్టారు. ఆ మేరకు రెగ్యులర్ ఖాతా ఏడు వందల అరవై మూడు నుంచి నోషనల్ ఖాతా number three double zero double zero ఫోర్కి మారింది. ఎవరి హయాంలో మారింది? చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దాన్ని అక్కడి నుంచి ఏడు వందల అరవై మూడు ఖాతా నుంచి దానికి రెగ్యులర్ ఖాతాలోకి, రెగ్యులర్ ఖాతా నుంచి నోషనల్ ఖాతాలోకి మారింది. డబ్బులు కట్టి కన్వర్ట్ చేసుకున్నారు. రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించినటువంటి మీ భూమి పోర్టల్లో ఇప్పటికే వైఎస్ సౌభాగ్యమ్మ గారి పేరిట ఏదైతే వన్ బిగా నమోదైంది. దానికి సంబంధించిన వివరాలు మీకు చూస్తే అర్థమైంది క్లియర్గా. ఇక్కడ చూడండి, వైఎస్ సౌభాగ్యమ్మ, వైఎస్ వివేకానంద రెడ్డి భర్త పేరు, ఖాతా number three double zero double zero four, survey number three fifty two by A, మెట్ట భూమి నాలుగు ఎకరాల ఐదు సెంట్లు. దాని తర్వాత చూస్తే వైఎస్ సౌభాగ్యమ్మ రెండు, వైఎస్ వివేకానంద రెడ్డి గారి భర్త పేరు three double zero double zero four, three fifty three by one by one A survey number. తర్వాత అలానే చూస్తే మళ్ళీ three fifty four by A survey number. వీటన్నిటిని పట్టాదారుని ఇప్పటికీ ఆమె పేరు మీద, వైఎస్ సౌభాగ్యమ్మ గారి పేరు మీదే ఉన్నాయి. కానీ ఎంత అబద్ధాలంటే అసలు వైఎస్ వివేకానంద రెడ్డి గారి కుటుంబం మీద వైకాపా పగని హెడ్డింగ్ పెట్టారు. ఇలా బతుకులు రోజు ఎలా రాస్తారు వార్తలు అంటే ఇదే. మళ్ళీ రెండు రోజులు అయినా మళ్ళీ ఇంకో వార్త రాస్తారు. వీళ్ళకి ఎన్ని రకాలుగా చెప్పినా ఇలా దుష్ప్రచారం చేయటం ఈ రెండు దినపత్రికలకు అలవాటు అయిపోయింది. వీళ్ళు జర్నలిజం అనేది ఎప్పుడో వదిలేశారు. చంద్రబాబు నాయుడు గారికి రాజకీయ బ్రోకరిజం చేస్తూ ప్రతిరోజు ఇలా జగన్మోహన్ రెడ్డి గారి మీద, జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం మీద, YSRCongressParty మీద నిరంతరం విషం చిమ్ముతున్నారు. విత్ ఆధారాలతో ఈరోజు చూపించిన రేపు సిగ్గు శరం ఉండి పత్రిక నడుపుతున్నాడు ఎవడైనా అయితే నిజంగా వాడు జర్నలిజమే చేస్తా ఉంటే ఆ పత్రిక అతను జర్నలిజమే చేస్తున్నానని భావిస్తే ఎస్ మేము తప్పుడు వార్త ప్రచురించాం, ఎస్ దీనికి సంబంధించి సౌభాగ్యం గారి పేరు మీదే ఉంది, దీనికి సంబంధించి జరిగింది ఏదైతే ల్యాండ్ కన్వర్జేషన్ జరిగింది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే, ఏదైతే అక్కడ బీటెక్ రవి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్సీగా ఉన్నప్పుడే, ఎందుకంటే ఓడించారు కదా అప్పుడు వివేకానంద రెడ్డి గారిని మీరు, అది కూడా గుర్తు తెచ్చుకోవాలి కదా. ఏ విధంగా వివేకానంద రెడ్డి గారి మీద పగబట్టింది ఎవరు, వివేకానంద రెడ్డి గారి నాశనాన్ని కోరుకుంది ఎవరు, జగన్మోహన్ రెడ్డి గారి నాశనాన్ని కోరుకుంటుంది ఎవరు, అవన్నీ రాయాలి కదా. రాయకుండా బరి తెగించి దిగజారిపోయి మనుషులు అన్నటువంటిది పూర్తిగా వదిలేసి రోజు రోజుకి దిగజారిపోయి రాస్తున్నటువంటి వార్తల్లో భాగంగా ఈరోజు కూడా ఈనాడు, నిన్న కూడా ఈనాడు బరి తెగించి రాసినటువంటి వార్త దయచేసి ప్రజానీకం కూడా గమనించండి. ఆ రెండు దినపత్రికలు కాదు, చంద్రబాబు నాయుడు గారు రెండు ఉగ్రవాద సంస్థలుగా పనిచేస్తున్నటువంటి విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం.